తుఫాను ప్రభావంతో ఈదురుగాలులు విపరీతంగా వీస్తున్నాయి. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎవరు కూడా ఆరు బయట తిరగవద్దు. మరీ ముఖ్యంగా చెట్ల కింద మరియు కరెంటు పోల్స్ కిందకి ఎవరు వెళ్ళొద్దు. అనవసర ప్రయాణాలు ఎవరు పెట్టుకోవద్దండి. మరీ ముఖ్యంగా రోడ్స్ మీద తిరిగే బళ్ళు మీద హోర్డింగ్స్ మరియు ఇతర బోర్డ్స్ అన్ని కూడా మీద పడే ప్రమాదం ఉంది కాబట్టి ఎవరు కూడా బయటకు వెళ్ళొద్దు. అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. ప్రభుత్వాలు, ఉన్నతాధికారులు ఎన్ని విజ్ఞప్తులు చేసినా కానీ మన జాగ్రత్తలు మనం ఉండాలి. ఆల్రెడీ ప్రభుత్వాలు మరియు అధికారుల యంత్రాంగం అంతా కూడా ఈ తుఫాను మీద పనిచేయడం జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తలు వహించి వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. రానున్న మరొక 1 గంట 2 గంటల్లో కూడా ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి వాతావరణ హెచ్చరికలు అందరూ కూడా సీరియస్గా తీసుకుని ఎవరి జాగ్రత్తలు వాళ్ళు ఉండండి. అందరూ కూడా క్షేమంగా ఉండండి.